నమస్తే అండి. ఇప్పుడు మగవాళ్ళకి ఎందుకు పెళ్ళిళ్ళు కావట్లేదు, మగపిల్లలకి సంబంధాలు ఎందుకు రావట్లేదు, అబ్బాయిల మ్యారేజెస్ ఎందుకు లేట్ అయిపోతుంది, అలాగే మగవాళ్ళకి రక్షణ అనేది లేదు, అలాగే ఆడవాళ్ళ రక్షణ ఉందని చెప్పట్లేదు, ఆడవాళ్ళు కూడా ఇప్పటికీ కూడా చాలా ఇబ్బందులు సమస్యలు పడుతూ ఉన్నారు. ఈ వీడియోలో నేను చెప్పొచ్చేది ఏంటంటే, అబ్బాయిలకి సంబంధాలు ఎందుకు కుదరట్లేదంటే అమ్మాయిలు కొన్ని కండిషన్స్ పెడుతున్నారు పెళ్లి చేసుకునే ముందు. ఎందుకంటే వీళ్ళకి జాబులు ఉంటున్నాయి, డబ్బు సంపాదిస్తున్నారు, రూల్స్ పెడుతున్నారు. పూర్వం చదువుకున్న అమ్మాయికి ఆ పెళ్లి కొడుకు ఆ కుటుంబం రూల్స్ పెడుతూ, ఇప్పుడు ఈ పెళ్లి కూతురు ఆ కుటుంబానికి కొన్ని రూల్స్ పెడుతున్నారు. ఇంటికి వెళ్ళాలంటే తల్లిదండ్రులు అబ్బాయి తల్లిదండ్రులతో కలిసి ఉండదు, ఆడపడుచులతో కలిసి ఉండదు, అలాగే మధ్యగారులు ఆడపడుచులు పెళ్ళిళ్ళు చేయవలసి ఉంటే ఆ పెళ్ళి మ్యాచ్ వద్దు అని చెప్తుంది. ఉమ్మడి కుటుంబం అయితే అస్సలు వద్దు, భర్త నేను సెపరేట్గా విదేశాలన్నీ వెళ్ళిపోవాలి, లేకపోతే సెపరేట్గా ఇంకొక రాష్ట్రంలో ఉండాలి, తల్లిదండ్రులకి అయితే దగ్గరలో ఉండొద్దు, అలాంటి సంబంధం చేయొద్దు అని తల్లిదండ్రులు చెప్తుంటే ఆ పిల్ల తల్లిదండ్రులు అమ్మ ఓకే మాకు అదే కావాలి, నీ సుఖమే మాకు కావాలి, అత్తమామ బాధ ఉండకూడదు, ఆడపడుచుల బాధ ఉండకూడదు, మధ్యగాల బాధ ఉండకూడదు, నీకు ఆ ఇంట్లో పెళ్ళిళ్ళు పేరెంటలు చేయవలసి వస్తే నువ్వు బర్డెన్లను భరించలేవు, మేము ఇంత గారాభంగా పెంచుకున్నాం నిన్ను, నిన్ను ఇలాగా అలాంటి సంబంధాలు చేస్తామని చెప్పి ఈ అమ్మాయి ఎవరినైతే కోరుతుందో ఎలాంటి అంటే వాడికి బిల్డింగ్ ఉండాలి, కారు ఉండాలి, ఆస్తులు ఉండాలి, లగ్జరీ లైఫ్ ఉండాలి, పబ్కి క్లబ్లకి సినిమాలకి అన్నింటికి తీసుకెళ్తూ ఉండాలి, ఇలాంటి మ్యాచెస్ వచ్చే వరకు కూడా ఐదేళ్ళైనా పదేళ్ళైనా చూస్తున్నారు. అసలు ఇప్పుడున్న అబ్బాయిలకి అమ్మాయిలు ఎందుకు సమ్మ ఎందుకు సంబంధాలు రావట్లేదు అంటే, ఒకప్పుడు అమ్మాయి పుడుతుంది అంటే కనుక ఆ తల్లిదండ్రులు గుండెలు రైలు పరిగెట్టేది. కొన్ని సంవత్సరాల క్రితం అది అబ్బాయి అమ్మాయి అని చెప్పి టెస్ట్ చేయించుకుని అమ్మాయి అయితే పెంచాలి, పోషించాలి, పెళ్లి చేయాలి, చాలా ఖర్చు ఉంటుంది, అబ్బాయికి అయితే ఏమి ఉండవు అప్పుడు అండి. ఇప్పుడైతే తారుమారు అయిపోయింది, రివర్స్ అయింది ఇప్పుడు. అప్పుడు ఏంటంటే ఆడపిల్ల బాధ్యత బరువుగా అనిపించి గర్భిణి తీపించేసేవారు, మగపిల్లలు ఉంచేవారు. ఆ జనరేషన్లో కొన్ని సంవత్సరాల పాటు ఆడపిల్ల అనేది బాగా తక్కువైపోయింది. ఇప్పుడు మగపిల్లలు ఎప్పుడైతే ఆడపిల్లలు తక్కువైపోయారో మగపిల్లలు పెళ్లి చేసుకుంటే మ్యాచెస్ రాక దొరక్క, అంటే లవ్ మ్యారేజ్లో క్యాస్ట్లు వాళ్ళ క్యాస్ట్ వీళ్ళ క్యాస్ట్ వేరైతేనే వాళ్ళు పెళ్ళిళ్ళు ఒప్పుకొని ఉంటేవాళ్ళు కూడా ఇప్పుడు ఏంటంటే ఆ కులానికి దగ్గరకు ఉండేవాళ్ళు అది ఏ తరగతి అయినా పర్లేదు అమ్మాయి బాగుంటే చాలని చెప్పేసి చాలామంది కూడా అమ్మాయిలు తక్కువైపోవడం వల్ల ఇతర కులాల నుంచి వాళ్ళ ఇంటికి కోడలుగా తెచ్చుకుంటున్నారు. అది చాలామంది తెలి తల్లిదండ్రులు చేసే మిస్టేక్ అంటే ఆడపిల్లలు ఉంటే మాకు ఖర్చు అని చెప్పి అదో మైనస్. అది ఉండకుండా ఇప్పుడు ఏమైందంటే అబ్బాయిలు శాతం ఏమో ఎక్కువైపోయి అమ్మాయిల శాతం తక్కువైపోయింది. దానికి తగ్గట్టుగా పుండు మీద కారం చల్లినట్టుగా ఇప్పుడు ఏంటంటే అమ్మాయి రూల్స్, మాకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలి, మమ్మల్ని మేము అమెరికా వెళ్ళాలి, ఫారిన్ వెళ్ళాలి, మాకు కారు కావాలి, మేడకాలు, ఇలా రూల్స్ పెడతా ఉన్నప్పుడు తల్లిదండ్రులు కూడా అమ్మ తప్పమ్మా, ఇప్పుడు మేము ఇంట్లో మేము ఎలా ఉన్నామో అమ్మ నాన్న మీ నీకు నీకు తమ్ముడు చెల్లి ఎలా ఉన్నారో అలాగే వాళ్ళ ఇంట్లో కూడా అలా ఉంటారమ్మా, తప్పు తల్లి అని ఖండించడం మానేశారు. మన వీళ్ళు కూడా అసలు తల్లిదండ్రులు పిల్లకన్నా ముందే అత్తగారు మామగారు ఉన్నారా, చిన్న వయసా పెద్ద వయసు, అత్తగారు మామగారు ఏదైనా నలభై యాభై ఏళ్ళ వయసు అయితే చాలా చాలా ఏళ్ళు బతికేస్తారు, ఒక అదేనో ఒక యాభై అరవై ఏళ్ళు దాటేస్తే కానీ ఎన్ని రోజులు బతకరు. వీళ్ళు దూరంగా ఉంటారా, దూరంగా పెట్టాకి చాయిస్ ఉందా లేదా, లేదా ఉమ్మడిగా ఉంటానంటాడే పిల్లోడు లేదని చెప్పి ముందే మాట్లాడేసుకుని మా అమ్మాయి ఇలాగ ఇలాగైతేనే మేము ఈ సంబంధానికి వస్తామని చెప్తే ఏదో గతి లేకపో మా అబ్బాయిలు ఇంకా అమ్మాయిలు దొరక్క ఏదో చేసేసుకుంటూ ఉన్నారు. ఇలా తల్లిదండ్రులు రూల్స్ పెడతా కూడా గతంలో బట్టి చెప్తే ఇదివరకు పెళ్లి చేసి అమ్మాయిని పంపిన తర్వాత అత్తగారు, మామగారు, ఆడబడుచు, బావగారులు, మధ్యగారు ఇలా ఎక్కువ జనాభా ఉన్న ఫ్యామిలీలో ఈ అమ్మాయిని కట్నం సరిపోలేదని, లేకపోతే బైక్ కావాలని, చైన్ కావాలని, లేకపోతే సారు సీర సరిగ్గా పెట్టలేదు, మీరు పచ్చడి పెట్టలేదు, స్వీట్ పెట్టలేదు, ఇలా చిన్న చిన్న స్మాల్ థింగ్స్ కూడా అమ్మాయిని టార్గెట్ చేసి ఇబ్బంది పెట్టేసేవారు ఉన్నారు. కట్నం సరిపోలేదు మా అబ్బాయి అని చెప్పి అందులోకి అత్తగారి బాధ ఏంటంటే తన కోడలు వచ్చిందో తన కొడుకు దూరం అయిపోయాడని కక్ష ఒకటి పెట్టుకుని తనకన్నా ఎక్కువగా తన భార్యను ప్రేమిస్తున్నాడని చెప్పి బాధతో ఇంకెక్కువ అమ్మాయిని సతాయించేయటం, అదే కట్నం సరిపోలేదని చెప్పి ఆ అత్తగారు అప్పట్లో గ్యాస్ బండ్ లీక్ చేసి చంపేయటం, కిరసనాలు పోసి చంపేయటం, ఇలాంటి దుర్మార్గాలు అప్పట్లో ఇప్పుడు బాగా తక్కువైపోయినాయి, లేవు వరకట్న చాలు. ఇదివరకు చాలా భయంకరంగా ఉండి మా జన్ మా జనరేషన్లో ఎక్కువ చూస్తూ ఉండేవాళ్ళం. ఇప్పటికీ అత్తగారులు, మామగారులు, ఆడపడుచులు అమ్మాయిని ఇబ్బంది పెట్టి సూటిపోటు మాటలతో పొడి చేసి ఇబ్బంది పెట్టేవాళ్ళు ఇప్పటికీ ఉన్నారు, లేదని అనట్లేదు. కానీ ఇదివరకు ఉన్నంత దారుణం లేదు.
అప్పుడు ఏ రకమైన ఇబ్బందుల మధ్యన వచ్చారో ఆ తల్లిదండ్రులు, ఆ తల్లి ఏం ఆలోచిస్తుందంటే, నేను అత్తగారు ఆడపడుచు మీద ఇలా ఇబ్బంది పడ్డాను, నా కూతురు అలా ఇబ్బంది పడకూడదు అని చెప్పి పిచ్చి కాన్సెప్ట్కి వెళ్ళిపోయి, అసలు ఉద్యోగం ఉన్నవాడే సేఫ్టీగా ఆడు సాలరీ మంత్లీ వస్తుంది, మా అమ్మాయి హ్యాపీగా బతుకుద్ది, వ్యాపారం చేసేవాడు ఎప్పుడు లాస్ అవుద్ది ఎప్పుడు నాశనం అయిపోద్దో తెలియదు, ఇదే ఇలాంటిది ఎందుకు వ్యాపారస్తుడు, వ్యవసాయ వ్యాపారస్తుడికి కాద అసలు దారి లేదు, ఇంక వ్యవసాయస్తుడి గురించి మాట్లాడకూడదు. వ్యవసాయం చేస్తున్నాడు, కూలి పని చేస్తున్నాడు, వాడికి పెళ్ళి కాదు, ఇంక జీవితంలో ఆ జన్మ బ్రహ్మచారికి ఉండిపోవాల్సిన సందర్భాలు వచ్చేస్తున్నాయి ఇప్పుడు. అంత వరస్ట్ అయిపోయింది. ఆ తల్లిదండ్రులు అబ్బాయిలు తక్కువైపోయారు, ఓకే కరెక్టే కాదంటలేదు, ఈ అమ్మాయి ఎన్నో రూల్స్ పెట్టి పెళ్లి చేసుకుంటుంది కరెక్టే, కానీ ఆ తల్లిదండ్రులు అమ్మాయిని అత్తోరింటికి పంపించేటప్పుడు, అమ్మ కుటుంబం ఇది, నీకు మేము ఎలా ఉన్నామో అబ్బాయి కూడా వాళ్ళు అలాగే పేరెంట్స్ ఇంపార్టెంటు, తప్పమ్మా మన ఇంటికి కూడా నీకు వదినో మరదలో వస్తే మమ్మల్ని ఇలా ట్రీట్ చేస్తే నువ్వు ఎలా ఇబ్బంది పడతావు, అలాగే నీ భర్త కూడా ఇబ్బంది పడతాడు, తల్లిదండ్రులు చూడొద్దు అనొద్దు, తల్లిదండ్రులు దూరంగా ఉంచాలని చెప్పి అనొద్దు, కలిసి ఉంటే ఇదివరకు పూర్వం కలిసి ఉండేవాళ్ళు ఇప్పుడు పరిస్థితులు కలిసి ఉంటే కుదరట్లేదు, కానీ కలిసి ఉండటం వల్ల నీకు బిడ్డలు పుట్టినా ఆ అత్తమామ చూసుకుంటారు, ఏదైనా హెల్త్ బాగోపోయినా నీకంటూ అత్తమామ సపోర్ట్గా ఉంటారు. ఇలాగా చెప్పి చేసి నీకు ఏదైనా ప్రాబ్లం వచ్చే కూడా అత్తమామ మేము సరిచేస్తాము, మీరు సపరేట్గా ఉండటం వలన అది కుటుంబంలో గొడవలు వచ్చి ఎక్కువ విభేదాలు రావడానికి కారణం ఎక్కువైపోతుందని చెప్పి తల్లిదండ్రులు ఏదేమైనప్పుడు కూడా నచ్చజెప్పాలి. అది నచ్చజెప్పకుండా పెళ్లి చేసేటప్పుడే అత్తగారు మామగారులు ఆడపడుచులు ఎవ్వరూ ఉండకూడదు. రూల్స్ మాట ఈ అమ్మాయి, నేను వెళ్తే సంవత్సరంకి ఒకసారి వెళ్తాను నాన్న, వీలైతే చూస్తాను లేకపోతే లేదు అని చెప్పేసి ముందే రూల్స్ పెట్టేస్తూ ఉన్నారు. కానండి ఏది ఏమైనప్పటికీ కూడా మన తల్లిదండ్రులు కూడా అమ్మ కలిసి ఉండాలమ్మా, అత్తమామతో ఉండాలి, మన మన బిడ్డకు కూడా మనం చెప్పుకోవాలి. మనకు ఒకవేళ మగపిల్లడు ఉన్నాడు అనుకోండి, ఒరే అత్తమామని చూసుకోవాలి, వాళ్ళు మా తర్వాత వాళ్ళు నీకు తల్లిదండ్రులు అంటోళ్ళు, వాళ్ళని కూడా ప్రేమగా చూసుకోవాలి అని అక్కడ అబ్బాయికి చెప్పుకోవాలి. మనం అబ్బాయి తల్లిదండ్రులు అని మనం బిల్డప్ ఇచ్చేయకుండా అబ్బాయికి కూడా తప్పు అమ్మ, ఇది రైట్ ఇది రాంగ్ అని చెప్పి వాళ్ళకి చెప్పుకోవాలి. ఎందుకంటే పెళ్ళి అయిపోయి తల్లిదండ్రులు దూరంగా ఉన్నా సరే గొడవలు పడిపోయి డైవర్స్ చేసేసి విడిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకు తల్లిదండ్రులు చెప్పినా డైవర్స్ తీసుకోవాలి ఉన్నారు, చెప్పకపోయినా డైవర్స్ తీసుకున్న వాళ్ళు. ఎందుకు అంటే ఆడపిల్లకి ఆర్థిక స్వతంత్రం వచ్చేసింది. ఇప్పుడు ఈ అమ్మాయిలు రూల్స్ పెడితే కారణం ఏంటంటే వాళ్ళ చేతిలో జాబ్ ఉంటుంది. మినిమం సాఫ్ట్వేర్ అంటే యాభై వేల నుంచి లక్ష రెండు లక్షలు ఇంకా అక్క పైన పెద్ద ప్యాకేజీయే. ఇదివరకు అమ్మాయి బయటకు వెళ్ళాలంటే భయపడేది, ఇప్పుడు అమ్మాయి సింగిల్గా తల్లిదండ్రులు పంపించేస్తున్నారు. హాస్టల్లో చదివించుకోవాలన్నా, ఒక ఊరు వెళ్ళాలన్నా, ఒక టూర్ వెళ్ళాలన్నా ఇదివరకు ఎవరికి సపోర్ట్ ఉంది, ఇప్పుడు అమ్మాయిలకి ఆ సపోర్ట్ లేదు.
పెళ్ళైన తర్వాత భర్త ఏమన్నా వాడు ఏదన్నా అన్నం వండమని అడిగాడంటే డైవర్సు, అన్నం వండి కూర వండు అని భార్యని అడిగాడంటే డైవర్సు. ఏం అడిగినా వాడికి ఇంకా కర్మ కాలిపోద్ది. ఇల్లు ఇల్లు తుడిచేవా అని అడిగితే డైవర్సు, అంట్లు తోమేవా అంటే డైవర్సు, ఇంక ఏదో చెప్పేస్తున్నారు. ఎందుకంటే అమ్మాయిలు కూడా ఇదివరకైతే మా రోజుల్లో ఆ యజమాని మగ మగవాళ్ళు ఎవరైనా సరే, తండ్రి కానీ భర్త కానీ ఎవరైనా సరే వంటగదిలోకి ఆడవాళ్ళు రానిచ్చేవారు కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా అప్పట్లో మా జనరేషన్లో వంటగదిలోకి మగవాళ్ళు వస్తే కనుక ఆడింగి వాడని విమర్శించేసేవారు. ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు ఏంటంటే ఆ భర్త భార్య ఇప్పుడు బాగా చదువుకుని అప్డేట్ అయ్యి ఆడదే ఇంటికి ఇంటికి సాకరీ చేయాలని రూల్ లేదు అని చెప్పి ఆ ఇంట్లో ఆ పిల్లలకి ఎవరికి చెప్పాల్సిన అవసరం ఉండట్లేదు. ఇప్పుడు తల్లిదండ్రులు చెప్పక్కర్లేదు, ఎవరు చెప్పక్కర్లేదు, చేయమని చెప్పక్కర్లేదు, చేయొద్దని చెప్పక్కర్లేదు. వాళ్ళు అర్థం చేసిన ఆ భార్యకి సపోర్ట్గా వాళ్ళు కుకింగ్ హెల్ప్ చేస్తున్నారు, బట్టలు ఉతుకుతున్నారు, ఇల్లు తుడుస్తారు, వంటలు తోముతారు. పని మనుషులు రాకపోతే కనుక భార్యకి ఇంత సపోర్ట్ చేసుకుంటూ ఉన్నారు. ఇంత అండర్స్టాండింగ్ ఉంటుంది ఉండే చోట. కానీ అండర్స్టాండింగ్ లేని చోట భర్త ఎంత కష్టపడి ఏం చేసినా సరే వీళ్ళు చిన్న చిన్న విషయాలు గొడవలు పడి వదిలేస్తున్నారు. వదిలేసి వీళ్ళు పెట్టే కేసులు ఫోర్ నైంటీ యాక్ట్ పెడితే ఇదివరకు వెంటనే ఆడపడుచున్న అత్తగారిని మరిదిగారిని బాగా తీసుకెళ్ళిపోయి పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి పడేసేవారు. ఇప్పుడైతే దానికి కొంచెం చేంజెస్ వచ్చినాయి. అందులోకి ఆడవాళ్ళు వాళ్ళ కోరిన కోరికలకి ఇంతలా స్ట్రాంగ్గా నుంచుండిపోవటానికి ఆడవాళ్ళకి చట్టాలు చుట్టాలు అలా వచ్చింది. ఎందుకంటే రావాలి. ఇప్పుడు కూడా మా ఆడవాళ్ళ మీద చిన్న చిన్న బిడ్డలను కూడా ప ఐదు నెలల బిడ్డని పసిబిడ్డను కూడా దుర్మార్గంగా పాడు చేసే సన్నాసులు ఉన్న సమాజంలో అందరూ అలా ఉండడం జరగట్లేదు. మగవాడు ఏంటంటే ఏదైనా నేను చేస్తే చెల్లుద్దని అహంకారంతో అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ ఉన్నారు. కానీ ఇప్పుడున్నంత అప్పుడున్నంత దారుణాలు ఇప్పుడు కొద్దిగా తగ్గినాయి. కానీ ఆడపిల్లలపైన అఘాయిత్యాలు తగ్గలేదు, హత్యలు తగ్గలేదు. అలా అని చెప్పి ఆడవాళ్ళు అయినా సైలెంట్ అంటే ఆడవాళ్ళు కూడా చంపేస్తున్నారు, భర్తను చంపేస్తున్నారు, బిడ్డను చంపేస్తున్నారు. ఎన్నో కేసులు ఉన్నాయి, ఎన్నో కేసులు. భర్తని పిల్లల్ని చంపించేసి పక్కింటోడి కోసం వెళ్ళిపోయే ఆడవాళ్ళు కూడా ఉన్నారు, మగవాళ్ళని కాదు. ఇప్పుడు అన్ని విషయాల్లో కూడా మేము సమా సమానం అని చెప్పి ఉన్నారు. ఆడవాళ్ళు ప్రతి దాంట్లో కొన్ని చోట్ల చాలా సమానంగా ఉంటున్నారు, కాదంటలేదు. కానీ ఒక ఒక జీవితం కలిసికట్టుగా ఉండాలంటే వివాహం అనేది ఇంపార్టెంట్. ఆ వివాహంలో మగపిల్లలకి పెళ్ళిళ్ళు కావట్లేదు, పెళ్ళిళ్ళు అయిన తర్వాత వాడికి డైవర్స్ అయిపోతున్నాయి.
ఎందుకంటే తల్లిదండ్రులు ఏ సంబంధం వస్తా మా అబ్బాయికి చేసేయాలి చేసేయాలి, మా అబ్బాయికి పాతిక ఏళ్ళు దాటిపోయినాయి, ముప్పై ఏళ్ళు దాటిపోయినాయి, ముప్పై ఐదు వచ్చేసింది, నలభై వచ్చేసింది, ఏదో ఒక అమ్మాయిని అని చెప్పేసి కంగారు పడి పెళ్లి చేసేస్తున్నారు. ఈ బాధకని పెళ్ళి అయిపోవడం బెస్ట్ అని చెప్పి పెళ్ళి అయిన తర్వాత వాళ్ళు డైవర్స్ తీసుకుంటాకి ఒక రెండు మూడు ఏళ్ళు కూడా పట్టట్లేదు, వన్ ఇయర్లో డైవర్స్ తీసేసుకుంటున్నారు. మీరు మీ అబ్బాయికి పెళ్ళి కాలేదని బెంగ పడిపోయి దిగులు పడిపోయి ఏదో ఒక సంబంధం వచ్చింది కదని పెళ్లి చేస్తే పెళ్ళి అయిన తర్వాత ఆ ఇంటికి వచ్చే కోడలు మీకు టార్చర్స్ ఇవ్వదు, టెన్షన్స్ ఉండదని ఎందుకు అనుకోవట్లేదు? ఒక తల్లిదండ్రులుగా మన బిడ్డకి పెళ్ళి కుదరాలనుకోవటం తప్పేం లేదు. అది మన ప్రతి తల్లిదండ్రులు అనుకుంటాం, బిడ్డకి మంచి సంబంధం రావాలి, ఆడబిడ్డను మగబిడ్డను అనుకుంటాం. కానీ మన ప్రేమ మాటన స్వార్థం ఎక్కువైపోతుంది. వ్యాపారస్తుల్లో కూడా కోట్లు సంపాదించే వాళ్ళు ఉన్నారు. కానీ అమ్మాయిలు పెట్టే రూల్స్ ఓకే, కొన్ని రూల్స్ పెట్టవచ్చు, కానీ మన తల్లిదండ్రులు కూడా అబ్బాయికి చెప్పాలి, అమ్మాయికి చెప్పాలి. మీరు పెళ్లి చేసుకుంటే డైవర్స్ ఇచ్చుకుంటా కాదు అని చెప్పండి. మీకు ఏదైనా గొడవలు వస్తే పెద్దోళ్ళ మధ్య సంస్కరి ఆ సమస్యను పరిష్కరించుకోండి అని చెప్పండి. అంతేగాని అమ్మ నీకు అత్తగారు ఉండకూడదు, నీకు ఆడపడుచు ఉండకూడదు, నువ్వు సెపరేట్గా ఉండాలి బంగారు తల్లి అని చెప్పి గారాలు చేసేసి మీ అమ్మాయిని ఆత్మ ఆత్మవిశ్ విశ్వాసానికి వంద రెట్లు ఆత్మవిశ్వాసం పెంచేస్తున్నారు మీరు. అలాగే మనము ఒక అత్తగా ఉన్న ఒక కోడలు మన ఇంటికి వచ్చిందంటే మనకి కూతురు ఎలా ఉందో అలా ఆలోచించి చిన్న చిన్న మైనస్లు పొరపాట్లు చేసినా మనం సర్దుకుపోవాలి. అలాగే మన తల్లిదండ్రులు అంటోళ్లే కదా, మన అమ్మ నాన్న ఒక మాట అంటే తప్పేంటని చెప్పి అమ్మాయి అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. పెళ్ళి కాలేదు మా అమ్మాయికి పెళ్ళి కాలేదు, మా అబ్బాయికి పెళ్ళి కాలేదు అంతసేపు ఉండట్లేదు డైవర్స్ తీసుకుంటాకి. ఎంతో అట్టహాసంగా పెళ్ళిళ్ళు చేసి ఎన్ని చేసి పెళ్ళి ముందే వాళ్ళు రకరకాలుగాను వీడియోలు చేసి ఆ నిక్కర్లతోటి చిన్న చిన్న షార్ట్లతోటి గౌన్లతోటి ఫోటోషూట్ చేపించి ఆ పెళ్ళి కన్నా ముందు పెళ్ళి తర్వాత అవుతుంది మొత్తం అన్నీ పెళ్ళి కన్నా ముందు చేయాల్సిన ఈవెంట్లన్నీ అయిపోయి పెళ్లి చేసుకున్న తర్వాత సంవత్సరం కూడా కలిసి ఉండట్లేదు. ఇది కాదు కావాల్సింది మనకంటూ. ఇప్పుడు ఆడవాళ్ళ మగవాళ్ళ రూల్స్ అంటే అది మనం ఉన్న విధానం బట్టి మనం అడ్జస్ట్మెంట్ అయిపోవాలి. ఏదైనా మగవాడు బాధపడుతున్నాడని మనం బాధపడమని చెప్పట్లేదు, కానీ మనకేంటంటే మనకి ప్రాబ్లం జరిగినప్పుడు, మన కష్టం వచ్చినప్పుడు, మన నష్టం వచ్చినప్పుడు మన పేరెంట్స్ మన అత్త మామే సపోర్ట్ ఉంటారు. కానీ ఈ చట్టాలు వీళ్ళైతే మనకి సపోర్ట్ ఉండరు, కొంతవరకే సపోర్టు. కాబట్టి వివాహ వ్యవస్థ అనేది చాలా గొప్పది.
మనము పెళ్ళి కావట్లేదు అని బాధపడిపోయే కన్నా మీకు అనుకూలమైన అమ్మాయి వచ్చినప్పుడు పెళ్లి చేసుకోవటం బెస్ట్. ఈలోగా దిగు దిగులు బెంగ పెట్టేసుకుని డిప్రెషన్ అయిపోయి అబ్బాయి పెళ్ళి కాలేదు అనుకునే కానీ అబ్బాయి పెళ్ళైన తర్వాత ఇన్ ఇన్ఫరెంట్ ఆక్రోకడైల్ ఫెస్టివల్ ఆడికి సుఖం అనేదే ఉండదు. కాబట్టి అంటే అందరూ అలా ఉంటున్నారు అంటలేదు, ఆడు బాధ్యతలు పెరిగిపోతాయి. ఇంకా ఆడి జీవితంలో పెళ్ళి అయిందని బాధ్యతలు దారుణంగా పెరిగిపోతాయి. ఆడు ఉద్యోగం చేయాలి, ఇంట్లో వంట చేయాలి, బట్టలు ఉతకాలి, ఎన్ని ఉంటాయి. చాలామంది జీవితాలు ఇవన్నీ చూశాను నేను. కాబట్టి పెళ్ళి కావట్లేదని చెప్పి కంగారు పడిపోయి ఏదో సంబంధం చేసేసి దొంగలు ఎవరో దొరలు ఎవరో తెలియదు. వంద మంది మనుషుల్లో వంద మంది దొంగలు ఉన్నారు, వంద మంది దొరలు ఉన్నారు, మనం ఎలాగో చెప్పలేం. అలాగే మంచోళ్ళు ఉండొచ్చు, చెడ్డోళ్ళు ఉండొచ్చు మనుషుల్లో. మనం ట్యూన్ చేసుకుని మనం ఎంత చేసుకుని మన తలరాత ఎలాగ ఉంటుందో మనకు తెలియదు. కానీ ప్రతి దానికి గాబరా పడిపోయి ఏదో ఒక సంబంధం అని చెప్పేసి అమ్మాయి రూల్స్ పెట్టింది కదా అని చెప్పి మీరు పెళ్ళి అవ్వాలని ప్రాసెస్లో మీ అబ్బాయికి పెళ్ళి చేసేసిన తర్వాత మీరు బాధపడే కన్నా ప్రతి దానికి కూడా టైం వస్తుంది. కాబట్టి మనం కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదంటారు. అలాగే భగవంతుడు పెళ్ళి అనేది ఏర్పాటు చేస్తే ఆ గడియలు వస్తే చాలా తొందరగానే అయిపోతుంది. కానీ పెళ్ళి అయిన తర్వాత వివాహ వ్యవస్థని పోలీస్ స్టేషన్లు, కేసులు, గొడవలు కాకుండా, డైవర్స్ కాకుండా కాపాడుకోవాలి ఎలాగని చెప్పి ముందు ఆలోచించుకుని తల్లిదండ్రులు పిల్లలకు పెళ్ళిళ్ళు చేయండి. Thank you.